కన్యారాశి వారికి ఈ కన్యారాశి వారికి భాగ్యస్థానమందు గురుడు, అలాగే షష్టమ స్థానమునందు శనైశ్చరుడు తామ్రమూర్తిగా, సంవత్సరాంతం వరకు రాహుకేతువులు సప్తమంలో, జన్మస్థానముందు రజతమూర్తిగాను సంచరిస్తారు. భాగ్యస్థానంలో గురుడు సర్వకాల సర్వావస్థల యందు లాభాన్ని, సంతుష్ట సన్ సంతోషాన్ని కలగజేస్తాడు. వీళ్ళకి గురువు యొక్క ప్రభావం కంటే కూడా రాహుకేతువుల యొక్క సంచారం బాగా ఫలిస్తున్నది. అలాగే ఆ సమాజంలో మంచి గౌరవము, విద్యార్థులైతే మంచి విద్య, అలాగే గృహిణులైతే వాళ్ళకి సంతానం వల్ల ఆత్మతృప్తి, అలాగే యజమాని అయితే ఆ కుటుంబం వల్ల ఒక కలహం లేనటువంటి ఒక మంచి జీవనాన్ని, అలాగే ఒక ఉపాధ్యాయుడైతే శిష్యుల వల్ల, ఒక శిష్యుడైతే గురువు వల్ల ఒక స్థానాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉన్నది. అలాగే వీరికి విదేశీ యానం చేయాలి అనుకునే వారికి ఈ అంత ఫలి శుభ ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు. తర్వాత ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ లాంటి విషయాలలో పొందడానికి అవకాశం ఉన్నది. కనుక ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి రచయితలకి అంటే ఏదైనా రైటర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మంచి ఫలితాలు ఉన్నవి. మంచి ప్రయత్నం చేత భగవద్ అనుగ్రహాన్ని పొందవచ్చును.